ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లేదా కన్యా లగ్నం వారికి కన్యలో ఉండే నక్షత్రాలు కూడా చూసుకుంటే ఉత్తరా నక్షత్రం వారికి పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తర 2, 3, 4 పాదాలు ఉంటాయి. వీరికి కొంచెం మెంటల్గా మానసికంగా కూడా కొంచెం తెలివిగా ఉండాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్న లక్షణాలు అధికంగా ఉంటాయి. అయితే ఈ కన్యవారికి ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీళ్ళు ఎటువంటి పనినైనా హ్యాండిల్ చేయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఎలాంటిదైనా సరే చూసి నేను చేసుకోగలుగుతారు. వాళ్ళకి పర్టికులర్గా ఏదో నేర్చుకోవాల్సిన పని లేదు. ఓకే ఇది ఇంతే కదా, దీనికి నేను ఏదో పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం ఏముందనేటువంటి ఒక పాజిటివ్ కోణం కూడా ఉంటుంది. అలాగే హస్త నక్షత్రం వారికి ఇందులో మరలా చూసుకుంటే ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువ హస్త నక్షత్రం వాళ్ళు మీరు చూస్తే కనుక వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ అలర్ట్గా ఉంటారండి, ఎక్కువ అలర్ట్గా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు సీక్రెట్గా బిజినెస్ చేయాలనే లక్షణం కూడా ఉంటుంది హస్తవారికి. ఇక చిత్తా 1, 2 పాదం వారికి ఇక ఇది కొంచెం అప్పులు ఎవరికైనా ఇవ్వడం వల్ల సీక్రెట్గా ఇది ఇబ్బంది పడతారు. సో అయితే ఇక్కడ వీరికి సీక్రెట్ సైన్స్ అనేవి 3, 6 అవుతాయి. అంటే ఈ యొక్క రాశి నుంచి మూడో స్థానం ఏదైతే వృశ్చికం ఉంటుందో అదొక సీక్రెట్ స్థానం అవుతుంది, ఆరో స్థానం ఒక సీక్రెట్ స్థానం అవుతుంది. కాబట్టి ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో వీళ్ళు మధ్యవర్తిత్వంగా మనం చూడండి, కొంతమంది మూడో స్థానంలో ఆరో స్థానంలో అధిక గ్రహాలు కనుక కన్యా రాశి వారికి ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎవరెవరికో సంతకాలు పెట్టేస్తారు. తీరా చూసిన తర్వాత అది మొత్తం అయిపోయింది. ఎందుకంటే న్యాచురల్ సిక్స్త్ లాట్ ఇది, న్యాచురల్ సిక్స్త్ హౌస్ సైన్ ఇది. సో మొత్తం వాళ్ళందరూ చేతులు ఎత్తేసి ఇంటి మీదకి వచ్చాక అప్పుడు అర్థమవుతుంది, ఏంటి ఎవరికి సంతకం పెట్టారు, ఎక్కడ సంతకం పెట్టారు, ఇన్ని లక్షలు అప్పు వచ్చి అయిపోయిందా, అయ్యి బాబా ఇప్పుడు ఏంటి పరిస్థితి అని. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కన్యా రాశి వారు లేదా కన్యా లగ్నం వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ పర్సనల్ చార్ట్లో 3లో కానీ 6లో కానీ గ్రహాలు ఉంటాయి, ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. అయ్యా ఈయన పోయి ఏమైనా ఎక్కడైనా సంతకాలు పెడుతున్నాడా, ఎవరితోనైనా మిత్రత్వాలు పెట్టుకుంటున్నాడా, ఎవరితోనైనా కలుస్తున్నాడా. ఎందుకంటే ఇది వీళ్ళని అప్పుల పాలు చేయడానికి ఎక్కువగా తోడ్పడుతుంది.
అవన్నీ ఉంటాయి కానీ చెప్పరు ఒక్కోసారి బయటికి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే లోపల లోపలే ఉండి తీర్చేసుకొని, ఎందుకంటే మేనేజ్ చేయగలను, ఎలాగైనా మేనేజ్ చేయగలను అనే ధైర్యం ఈ లగ్నం వాళ్ళకు ఉంటుంది, ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామిని ఓం అపర్ణాయ నమః అనే మంత్రం చేసుకుంటే మంచిది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకం ఇలా అనుకుందాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు, వృషభానికైతే గురువు అవుతాడు, మిథునానికైతే ఆ యొక్క శని, కర్కాటకానికి అగైన్ శని, సింహానికైతే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికైతే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు వీటిని. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడ్డా కూడా అయితే ఏమైంది, నేను ఇది చేస్తున్నా అయితే ఏమైందని బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. కొంతమంది చూడండి సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా, ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము. అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే. ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి. ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు, ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలంటే 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకు తినిపించడం, ఇవి చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలున్నా, కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారనేటువంటిది ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నీళ్లు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే ఇప్పుడు చూడండి డయాగ్నోస్టిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాల్ని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.